హలో హాయ్ అండి. ఇక్కడ కొవ్వూరు మెరకవీధి మొక్కచింతల రామాలయం వద్ద ఉన్న రామాలయంలో ఆయన మకర తోరణాలు చేయించారు. అవి ఒక భక్తుడు ఆయన ఆహ్వానం మేరకు మేము వెళ్ళాము. అక్కడ భగవద్గీత లలితా పారాయణం అవి చేసి పూజలు అవి చాలా బాగా జరిగినాయి. ఆ పూజలు అవి చేశాక అన్నీ ప్రసాద వితరణ అది జరిగింది. మేము కొంచెం లాస్ట్ వరకు ఉండలేకపోయామండి. ఇక్కడ పాతూరు శివాలయంలో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి పాలకావిళ్ళు అచ్చం పళనిలో ఎలా చేస్తారో అలానే చేశారు ఇక్కడ కూడా పూజలు. అందుకనే మేము అక్కడ ఒక అరగంట ఉండి మళ్ళీ ఇక్కడికి తిరిగి వచ్చేసాము. మొత్తం లాస్ట్ వరకు ఉండలేకపోయాము. చాలా బాగా జరిగినాయండి పూజలు అవి. మీరు.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా. కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా.
మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని ద్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. ఆ, నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతా రామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం.